Jagadeka Veerudu Athiloka Sundari ఈ చిత్రం అప్పట్లోనే ఒక సంచలనం. మెగాస్టార్ కెరియర్లోనే ఈ సినిమా ఒక మైలురాయని చెప్పొచ్చు. సోషియో ఫ్యాంటసీగా వచ్చిన ఈ సినిమా అప్పట్లోనే భారీ వసూళ్ల వైపు పరుగులు తీసింది. కె రాఘవేంద్రరావు దర్శకుడిగా, వైజయంతి మూవీస్ సమర్పణలో అశ్విని దత్ నిర్మాతగా, చిరంజీవి కథానాయకుడిగా, అందాలతార శ్రీదేవి హీరోయిన్గా నటించారు. ఇళయరాజా సంగీతం అందించగా, కథ యండమూరి వీరేంద్రరావు అందించగా, స్క్రీన్ ప్లే జంధ్యాల మరియు రాఘవేంద్రరావు రాశారు. పంతొమ్మిది వందల మే తొమ్మిదిన ఈ చిత్రం విడుదలయ్యి భారీ సంచలనం సృష్టించింది. ఈ చిత్రంలో అమరీష్ పురి, బ్రహ్మానందం, తనికెళ్ల భరణి మిగతా వారు తదితర పాత్రల్లో నటించారు. అయితే ఈ చిత్రం వైజయంతి మూవీస్ వారు ఈ నెల తొమ్మిదిన గ్రాండ్గా రీ రిలీజ్ చేయబోతున్నారు. ఈ చిత్ర ప్రయాణం గురించి చెబుతూ వైజయంతి వారు ఎక్స్ వేదికగా కొన్ని ముచ్చట్లు పంచుకున్నారు. Jagadeka Veerudu Athiloka Sundari చిత్రాన్ని టూ డీతో పాటు త్రీ డీలో రీ రిలీజ్ చేసినట్లుగా వైజయంతి మూవీస్ సంస్థ గత వారం ప్రకటించింది. ఇందులో భాగంగా ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకుని ఎయిట్ కే ఫార్మాట్లోకి తీసుకొస్తున్నట్లు తెలుస్తోంది. ఇండియన్ సినిమాలో త్రీ డీ వర్షన్లో ఎయిట్ కేలో రీ రిలీజ్ అయ్యే తొలి సినిమా ఇదే కావడం విశేషం. దీనికోసం ఏకంగా ఎనిమిది కోట్లు ఖర్చు చేసినట్లు తెలుస్తోంది. సోషియో ఫ్యాంటసీ సినిమా కావడంతో ఆడియన్స్కి సరికొత్త విజువల్ ఎక్స్పీరియన్స్ను అందించడానికి టీం కష్టపడుతోంది. నిర్మాత అశ్విని దత్ అల్లుడు కల్కి డైరెక్టర్ నాగశ్విన్ పర్యవేక్షణలో ఈ వర్క్ జరుగుతున్నట్లు టాక్ వినిపిస్తుంది.